నివాసం పరలోకమందు మనకున్నదని ఎరుగుదుము. మనము దిగంబరులము కాక వస్త్రము ధరించుకొనిన వారముగా కనబడదుము. మనం దిగంబరులము కాక వస్త్రము ధరించుకునే వారిగా కనబడదుము. అయితే భూమి మీద మన నివాసం గుడారము శిథిలమైపోయినా కానీ చేతి పని కాక దేవుని చేత కట్టబడిన నిత్యమైన నివాసం మనకు ఒకటి ఉంది. మరి వస్త్రము ధరించుకునేటటువంటి స్థితి దేవుడు ఆయనకు అనుగ్రహిస్తాడు. కాబట్టి క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేతురని ఒక వాక్యం, మనకు నిరీక్షణ వాక్యం ఉంది. ఈ నిరీక్షణ ఈ లోకంలో ఎవరికి కూడా లేదు, ప్రభు అయిన యేసుక్రీస్తు నమ్మిన బిడ్డలకే ఉంది. కాబట్టి అయ్యగారు ఒకనాడు తిరిగి లేస్తారు. ఆయన ఈ మట్టి శరీరంతో కాదు కానీ మహిమ శరీరము ధరించుకొని లేస్తారు. మహిమ శరీరానికి చాలా మరి మట్టి శరీరం భేదం అంటది ఏంటంటే మహిమ శరీరము ధరించుకొని మరి దానికి ఏ గోడలు కానీ కదా ఏది కూడా అడ్డు రాదు మహిమ శరీరానికి. మట్టి శరీరానికి అన్నీ కూడా అడ్డమే వస్తాయి కదా. అయితే అలాంటి మహిమ శరీరాన్ని ధరించుకొని.